హాయ్ అండి, నమస్తే. Welcome to my channel itsmeevijaya. ముందుగా మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి wish you a very very happy new year. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ న్యూ ఇయర్లో ఇది నా ఫస్ట్ వీడియో. ఏదో మాట్లాడదామనేసి మీ ముందుకు వచ్చాను. ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అన్నది కూడా నాకు అర్థం కావడం లేదు. వీడియో రికార్డ్ చేసిన వాయిస్ సరిగ్గా లేకుంటే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. న్యూ ఇయర్ అనగానే మనమందరము కొత్త సంవత్సరం ఏదో కొత్త ఆలోచనతో కొత్తగా చేయాలని అనుకుంటూ ఉంటాం కదా. ప్రతి ఒక్కరు ఏదో ఒక రెజల్యూషన్ తీసుకుందామని అనుకుంటూ ఉంటారు కదా. మీరైతే ఏం రెజల్యూషన్ తీసుకున్నారు అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకంటే మీరు మీరు అనుకునే రెజల్యూషన్ వేరే వాళ్ళకు కూడా ఐడియా ఇవ్వచ్చేమో, అందుకోసం. నేనైతే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ మిస్టేక్స్ చేశానో అది ట్వంటీ ఫైవ్లో జరగకుండా చూసుకోవాలనుకుంటున్నాను. అలాగే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏం చేయలేకపోయానో అది ఈ ఇయర్లో ఖచ్చితంగా చేయాలని డిసైడ్ అయ్యాను. మన మైండ్లో మనం ఏమనుకుంటున్నామో అదే మన మాట రూపంలో బయటకు వస్తుంది. మనం ఏం మాట్లాడుతున్నామో అదే మన చేతులు చేస్తాయి. మనము ఏం చేస్తున్నామో అదే మన అదే మన అలవాటు అవుతుంది. అందుకోసమే ఎప్పుడు మనము పాజిటివ్గా ఆలోచించాలి. మనం ఆలోచించే విధానమే అది మనల్ని ముందుకు నడుపుతుంది. అది మంచి పద్ధతి కానీ చెడ్డ పద్ధతి కానీ. మన అందరము మూడు విషయాల్లో అయితే స్ట్రాంగ్గా ఉండాలి. అదేంటంటే ఫస్ట్ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అన్నమాట. లైఫ్లో ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం అండి ప్రతి ఒక్కరికి. అబ్బాయిలకి ఎంత అవసరమో అలాగే అమ్మాయిలకు కూడా చాలా అవసరము. ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి కూడా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది చాలా అంటే చాలా అవసరము. ఈ ఇయర్లో ప్రతి ఒక్కరు ఇండిపెండెంట్గా ఉండడానికి ట్రై చేద్దాం. ఒక మనిషికి డబ్బే చాలా బలం ఇస్తుందండి. బలం అంటే ఒక ధైర్యం అన్నమాట. ఏమైనా చెయ్యాలి అంటే మన దగ్గర డబ్బు ఉంటేనే అది చేయగలుగుతాము. లేదంటే మనకి ఎవరు వాల్యూ ఇవ్వరు. చివరికి మనం ఖాళీ ఉన్నాము, ఏమీ సంపాదించడము లేదంటే ఇంట్లో వాళ్ళు కూడా మనకు విలువ అనేది ఇవ్వరు. సో ప్రతి ఒక్కరము ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవుదాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎమోషనల్ మార్పు. ఏవో చిన్న చిన్న రీజన్స్ కూడా మనం ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటాము. ఆ డే మొత్తం స్పాయిల్ చేసుకుంటాము. ఈ ఇయర్లో అలా అవ్వకుండా మనము కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాము అంటే ఇంకా చాలా బెటర్గా ఏమైనా చేయగలమనేసి నాకు అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండడము. ముఖ్యంగా మన లేడీస్కి చాలా అవసరం అండి. థర్టీ ఫైవ్ ప్లస్ అయిన తర్వాత మనం చాలా వీక్ అవుతూ ఉంటాము. కాబట్టి ప్రతిరోజు ఏదో ఒకటి వాకింగ్ కానీ జిమ్ కానీ ఏదో ఒకటి అలవాటు చేసుకోవాలనుకుంటున్నాను. అసలు మనమే ఫ్యామిలీకి బ్యాక్ బోన్ లాంటి వాళ్ళము. మనం వీక్ అయితే మన ఫ్యామిలీకి ఎవరు ఆధారం ఉండరు. కాబట్టి మనమే లేడీసే చాలా స్ట్రాంగ్గా ఉండాలని నేను ఖచ్చితంగా బిలీవ్ చేస్తాను. ఎవరో ఏదో అనుకుంటారనేసి మనము చేయడానికి మొహమాట పడడం, సిగ్గుపడడం అలాంటివి అస్సలు చేయకండి. ఎవరు ఏమనుకున్నా మనకు నచ్చినది మనము చెయ్యాలి అనుకున్నది ఖచ్చితంగా చేసి తీరాలి. అలా చేసినప్పుడే మనకు సక్సెస్ అనేది వస్తుంది. మనం ఎంత ఎంజాయ్ చేసినా, సినిమాలకు షికార్లకు ఎంత తిరిగినా కూడా వచ్చిన ఆనందం కంటే ఒక్కసారి మనం గనక సక్సెస్ అయ్యాము అంటే ఆ వచ్చే ఆనందం అనేది చాలా అంటే చాలా ఎక్కువ. అసలు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్లో మనము ఖర్చులు తగ్గించి ఆదాయాన్ని ఎక్కువ పెంచుకున్నామంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. మనం ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా మన ఇండివిజువల్గా మన లైఫ్ మనం లీడ్ చేసాము అంటే ఆ హ్యాపీనే వేరు కదా. డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమో దాన్ని ఎలాగ మనము పొదుపు చేయాలి, ఎలా సేవ్ చేయాలన్నది కూడా చాలా అవసరము. డబ్బు సంపాదించగానే అది పెట్టుబడులు పెట్టకుండా మన దగ్గర పెట్టుకున్నంత మాత్రాన అది పెరగదండి. మనం సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అనేది బాగా ఆలోచించి పెట్టాము అంటే మనము లైఫ్లో తొందరగా బాగా సక్సెస్ అవుతాం అనుకుంటున్నాను. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరము ఫైనాన్షియల్గా, ఎమోషనల్గా, ఫిజికల్గా స్ట్రాంగ్గా అవుదాము. ముఖ్యంగా లేడీస్ అందరు గుర్తుపెట్టుకొని ఈ మూడు చేశాము అంటే ఇంకా మనము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఏమో చెప్దామనుకున్నాను, ఏమో చెప్పేశాను. ఫస్ట్ టైం మనసులో ఉన్న మాట చెప్పేశాను. ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోకి ఇంప్రూవ్ చేసుకుంటాను. ఇంకా మంచి మంచి కాన్సెప్ట్స్తో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.